మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
भारत माता की, भारतीय जनता पार्टी, भारतीय जनता पार्टी।
సర్పంచ్ కొంచెం పార్ట్స్ మన దగ్గర కూడా త్వరలో. ఇంతకుముందు యూరియా ఇప్పుడు ఎంత? 300 ఎంతున్నది యూరియా బస్తా? యూరియా బస్తా ఎంతున్నది?
250.
అది 2500 అయింది. నరేంద్ర మోడీ దానికి సబ్సిడీ ఇస్తున్నాడు కాబట్టి అంతకు వస్తున్నది. కోరమండల్ బస్తా ఎంత ఉన్నది? డిఏపి
డిఏపి 1450.
అది 3500 పైన అయింది దాని రేటు. అయినా దాన్ని సబ్సిడీ ఇస్తాం కాబట్టి వస్తుంది. తర్వాత ఎక్కడ ఎవరికి నమస్తే కొరత రాకుండా చేయడం కోసమే రామగుండంలో ఎరువుల ఫ్యాక్టరీని కూడా స్టార్ట్ చేసింది. మనకి ఎక్కడ అంతకుముందు బాగా ఇబ్బంది ఉండే కదా, ఇప్పుడు ఎప్పుడు రాదు. ఇక్కడ వీళ్ళు సరిగా అధికారులు చేస్తే చాలు, అంతటా ఫుల్ పుష్కలంగా ఉన్నది. ఇది వస్తుందా? మోడీ పైసలు వస్తున్నాయా? 6000. ఇప్పుడు మన రైతు భరోసా అది అన్ని ఒకటి మాటలే, ఇంత ఇస్తాం ఇంత ఇస్తాం.
అవన్నీ బంద్ అయినాయి సార్. పోయినాయి, పోయినాయి అవన్నీ, ఇచ్చిన వాగ్దానాలన్నీ పోయినాయి.
కానీ మోడీది అయితే పక్కా వస్తాయి కదా, మోడీది అయితే పక్కా వస్తున్నాయి కదా.
వస్తున్నాయి సార్.
బియ్యం, బియ్యం కూడా ఉచితంగా మోడీ ఇస్తున్నాడు, ఫ్రీ.
బియ్యం ఇస్తున్నాడు. మనమే చేయాలి.
అంతే
పంటలో మన హక్కును మనం చేయాలి,
అంతే అంతే, చేద్దాం చేద్దాం. మీ అందరు మంచిగా చేయండి, మేము పూర్తిగా ఇది చేద్దాం.
మనం చేయాలి, మనం అధికారం చేయాలి అందరం. వాళ్ళ.
ప్రజల సమస్యల కోసమే భారతీయ జనతా పార్టీ నిరంతరం పోరాటం చేస్తున్నది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు పోరాటం చేసిందే భారతీయ జనతా పార్టీ.
మా దగ్గర ఇక్కడ కనబడుతుంది సార్.
రాబోయే రోజులలో ఈ ప్రాంతంలో కూడా పార్టీని పటిష్టం చేసి ప్రజల కోసం ఇంకా మెరుగైన విధంగా పోరాటం చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఆ విధమైన యొక్క ప్రయత్నమే చేస్తాం. గతంలోతో పోలిస్తే భారతీయ జనతా పార్టీ వాళ్ళ విస్తరిస్తున్నది, బలపడుతుంది. ఒకనాడు ఎక్కడో అక్కడక్కడ జిల్లా కేంద్రాలకు పరిమితమయ్యేది. ఇవాళ మండలాలు, గ్రామాలలో మిగతా దీనికి వెళ్తుంది. అక్కడక్కడ కొన్ని కారణాల వల్ల కావచ్చు, లేకపోతే ఆయా నియోజకవర్గాల్లో ఉండే పరిస్థితుల వలన కొంత అక్కడక్కడ మనకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండొచ్చు, బలహీనంగా ఉండొచ్చు. కానీ దాన్ని బలం చేయడం కోసమే ఇప్పుడు మారిన రాజకీయ వాతావరణంలో ఇవాళ ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామంకి వెళ్ళినా ఇవాళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వం గురించి ప్రజలు ఆలోచన చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ 10 ఏళ్లకు వాళ్ళు విపరీతమైన ప్రజల వ్యతిరేకతతోని మొన్న ఓడిపోయింది. కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు కాదు, 11 నెలల తర్వాతనే వాళ్ళ యొక్క పరిస్థితి ఇవాళ ఇంత దుర్భరమైన పరిస్థితికి వచ్చింది. చెప్పిన మాటలు 6 వాగ్దానాలు, 420 మాటలు చెప్పింది, 6 గ్యారెంటీలు.
కేంద్ర ప్రభుత్వం దొడ్డు బియ్యం ఇస్తే మేము సన్న బియ్యం ఇస్తాం అంటున్నారు, ఇస్తున్నాం అంటున్నారు.
599, 599.
కేంద్ర
సన్న బియ్యం కేంద్రమే
పెరిగిందంటే
ప్రభుత్వం దొడ్డు బియ్యం ఇస్తే మేము
అయితే మేమే ఇస్తున్నామని
599.
సన్న బియ్యం ఇస్తున్నాం అంటున్నారు.
చెప్తున్నారు కదా సార్.
సన్న బియ్యము దొడ్డు బియ్యం ఇవ్వడం కాదు, ముందు ప్రజలకు ఆకలిని తీర్చడం అనేది అవసరం. దానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న డబ్బులలోకెళ్ళే ఇస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న దాంట్లోకెళ్ళే ఇస్తున్నారు తప్పితే వాళ్ళు కొత్తగా ఏమి లేదు. ఈరోజు వాటిని ఎవరు సేకరిస్తున్నారు? ఎఫ్సిఐ కదా సేకరించేది. ఎఫ్సిఐ మామూలు గోనె సంచి నుంచి మొదలుకొని, దానికి దారం దగ్గర నుంచి మొదలుకొని, ట్రాన్స్పోర్టేషన్ నుంచి మొదలుకొని, మిల్లింగ్ నుంచి మొదలుకొని, దాన్ని నిల్వ ఉంచితే గోడౌన్ ఖర్చులతో మొదలుకొని, ఒకవేళ లేట్ అయితే దాని ఇంట్రెస్ట్ ఖర్చుతో సహా ఎఫ్సిఐ ఇస్తున్నది. వాళ్ళకు చేతనైతలేదు కనీసం వాటిని సరిగా సేకరించడం, కళ్ళ తడవకుండా సేకరించే ప్రయత్నం చేసిందా?
ఇదే సమాచారాన్ని ప్రజల్లోకి బీజేపీ నాయకులు తీసుకెళ్లడం లేదు. ఎందుకని?
ఎస్, దానికోసమే కదా ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చినా. మేము ప్రయత్నం చేస్తున్నాం అందరము. మీరు అన్నట్టు ఇప్పుడు అన్ని చోట్ల ఒకే రకంగా ఉండదు. ఇవాళ మొన్న 2 ఎమ్మెల్సీలు గెలిచినాం, అధికార పార్టీని ఓడించి, లేకపోతే మిగతా పాత పార్టీని. నేనేమంటున్నానంటే ఈ ప్రాంతంలో కూడా ఇంకా ఉధృతంగా రాబోయే రోజుల్లో పార్టీని ముందుకు తీసుకెళ్తాం.
సార్, ఎమ్మెల్యేలు ఎంపీలు సంఖ్య పెరిగినప్పటికీ పార్టీ లోపల క్రమశిక్షణ తప్పినట్టు కనిపిస్తుంది. ఈవెన్ రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ క్రమశిక్షణ విషయంలో పార్టీ గతంలో ఉన్నట్టు స్ట్రిక్ట్గా లేదు, బహిరంగంగా వ్యాఖ్యానిస్తుంది.
అంటే అవి ఒకటి ఎలా ఉంటుందంటే అనేక మందిని కొత్త వాళ్ళని తీసుకుంటున్న క్రమంలో ఆ వచ్చే వాళ్ళలో కొన్ని రకాల అభిప్రాయాలు, లేకపోతే వాళ్ళకి ఇంకా పార్టీ యొక్క నియమ నిబంధనలకు అలవాటు పడడం అనేది ఇంకా కొద్దిగా సమయం తీసుకుంటుంది. దాని వాళ్ళలో కూడా మార్పు తీసుకురావడం కోసం కొత్త వాళ్ళని నిరంతరం తీసుకుంటూనే ఉంటాం. అదేవిధంగా వాళ్ళను కూడా సరిగైన మోల్డ్ చేయడం కోసం ఈరోజు ప్రయత్నం జరుగుతుంది. త్వరలో మేము మండల అధ్యక్షుల నుంచి మొదలుకొని మిగతా అన్ని శ్రేణుల వరకు పార్టీ శిక్షణా తరగతులు కూడా ఏర్పాటు చేయబోతున్నది. ఎక్కడైనా అయితే ఒకటి క్రమశిక్షణ విషయంలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా కఠినంగానే ఉంటుంది. కానీ కొత్త వాళ్ళు కాబట్టి కొద్దిగా వాళ్ళకు ఒక ఛాయిస్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కానీ తర్వాత పార్టీ చాలా విషయాలు ఎక్కడ కూడా దేన్ని స్పేర్ చేయదు, ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా స్పేర్ చేయదు. ఇవాళ అనేక మంది కొత్త వాళ్ళే బీజేపీలోకి వచ్చిన కొత్త వాళ్ళే ఫ్రంట్ లైన్లో ఉన్నారు. కాబట్టి అందరూ అక్కడక్కడ కొన్ని జరగవచ్చు సంఘటనలు.
కానీ రాష్ట్ర స్థాయిలో పార్టీ బలంగా ఉన్న జిల్లా ఈ వికారాబాద్ జిల్లాలో జర వెనుకబడినట్టు అంటారు.
చెప్పా కదా మీకు అదే ప్రశ్న ఇస్తున్నారు నేనేమో. కాబట్టి ఇక్కడ మేము మాకు కొంత బలహీనంగా ఉన్న పార్టీలో రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, అట్లా అక్కడక్కడ ఉంటాయి. దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలనేది ప్రత్యేకమైన కార్యాచరణ తయారు చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఇక్కడ ఉండే యొక్క పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఇక్కడ ఉండే యొక్క ఇది కావచ్చు, దాని కారణంగా కూడా కొంత జరుగుతున్నది. గతంలో తాండూరులో గెలిచినాం మేము, తర్వాత మిగతా చోట్ల కొన్ని లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా గెలిచినాం.
ఇక్కడ జిల్లాలో నాయకులు కలిసికట్టుగా నడవట్లేదు.
చూస్తాం వాటి విషయం కూడా తప్పక
పరిశీలిస్తాం.
గ్రామాలలో బీజేపీ శ్రేణులు అక్కడక్కడ ఉన్నారు. కానీ కార్యకర్తలు అంటే లీడర్లు, నాయకులు గ్రామాలకు వెళ్ళి చైతన్యపరచడం లేదు. ఈ భావన ఎంతవరకు సమంజసం అనిపిస్తుంది మీకు? మీ దృష్టికి వచ్చిందా?
తప్పక దాన్ని ఇంకా అటువంటి వాటిని చైతన్యం చేసే ఒక ప్రయత్నం చేస్తాం. స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలో రైల్వే బడ్జెట్ 2.5 లక్షల కోట్ల చొప్పున ఇస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో 40 రైల్వే స్టేషన్లు ఆధునీకరిస్తున్నది. 40 రైల్వే స్టేషన్, అలా మీ వికారాబాద్ స్టేషన్ కూడా ఉంది. తర్వాత
స్టేషన్ కాదు సార్, ఇప్పుడు ఆ రైల్వే ట్రాక్ సమస్య.
ఇప్పుడు తర్వాత రెండోది ట్రాక్స్ కానీ ట్రైన్స్ కానీ ఆధునికమైన యొక్క ట్రైన్లను కానీ ఇవాళ వాటిని అన్నింటినీ చేస్తున్నారు. మీకు ఇప్పుడు మీరు ఏం చేసిందంటే మొన్నటి వరకు దున్నపోతుకి మేత ఇప్పుడు ఆవుకు మేత వేయకుండా దున్నపోతుకేసి ఆవుకు పాలు పిండితే వస్తాయా? మీరు మేత ఎవరికి ఎత్తాను, ఎవరిని గెలిపించిండ్రు ఎక్కడ? ఇప్పుడే కదా బీజేపీ ఇక్కడ కొద్ది కొద్దిగా ఇప్పుడు ఎంపీ వచ్చిండు.
అయితే రైల్వేలను ప్రైవేట్ పరం చేసి సామాన్యులకు ప్రయాణం ప్రియం చేసిరా?
అనేది
ఎక్కడ ప్రైవేట్ లైన్ అయింది? ఎక్కడైంది చెప్పు నాకు, చెప్పండి. ఎక్కడ ప్రైవేట్ లైన్ అంటే ఏందో ఏం రేట్లు పెరిగినాయి?
రేట్స్ పెరిగినాయి, Train charges.
ఏమి ఎప్పుడు
ప్యాసింజర్కి ఎక్స్ప్రెస్ ఛార్జెస్ ఉన్నాయి ఇప్పటికి.
ఇప్పుడు నేను చెప్పేది మీరు ఒక్కసారి రైల్వే ఇక్కడి నుంచి పోయి అడుగుదాం ప్యాసింజర్లకు.
ఇక్కడనే వికారాబాద్లో పూర్ణ ప్యాసింజర్.
గతంలో కంటే రైల్వేస్ అనేది మీకు ఇంకా మంచి రైలు కావాలా కావద్దా, మీకు మంచి స్టేషన్ కావద్దా కావాలా, పైసలైనా ఇస్తాం కానీ మంచివి కావాలని కోరుకుంటున్నారు. నువ్వు ఏమి లేకుండా వాటికనే ఇప్పుడు మొత్తం దివాలా తీసే పరిస్థితి. ఇప్పుడు వీళ్ళు కదా చెప్పి అన్నీ చెప్పి ఇది చేస్తాం అది చేస్తామని కేసీఆర్ చెప్పి మొత్తం లోపల గుల్ల అయిపోయింది. అట్లా చేయమంటావా?
ఎన్నికలలో గిటంగా ఎంఎంటీఎస్ వస్తామని ప్రచారం చేశారు సార్. ఇంతవరకు దాని ప్రాసెస్
మేము ఎప్పుడు కూడా చెప్పలేదు ఎంఎంటీఎస్ ఇక్కడికి ఇస్తామని, కానీ మేము తప్పక ప్రజా రవాణాను పెంపొందించే ప్రయత్నం చేస్తాం. మెట్రో ఎవరి కాలంలో వచ్చింది, తర్వాత ఎంఎంటీఎస్ ఇప్పుడు డెవలప్ అయింది, ఇప్పుడు ఎవరి కాలంలో వచ్చింది, తర్వాత ఇటువంటి ట్రైన్స్ కానీ ఇంత అద్భుతమైన యొక్క పరిస్థితి ఎప్పుడన్నా ఉందా రైల్వేస్ చెప్పండి? స్వతంత్రం వచ్చిన కాంచి నరేంద్ర మోడీ గారు సామాన్యులను ఒక మంచి సౌకర్యాలు కల్పిస్తున్నారు.
సరే, ఈ సార్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం
11 ఏళ్ల పరిపాలనలో చేసినటువంటి అభివృద్ధి పనులను ప్రతి గ్రామానికి చొచ్చుకెళ్ళేటట్లుగా తీసుకెళ్లే నాయకులు కరువయ్యారు.
నాయకులను తయారు చేసుకోవడమే పని, మేమే చేస్తున్నాం.
ఎవరు తయారు చేయాలి? ఎప్పుడు తయారు చేస్తారు?
అరే చేస్తాం, చేయందే ఇప్పుడు ఎంపీ గెలిచినామా, గెలుస్తాం, రేపు వస్తే ఇంకా తయారు చేస్తాం.
నాయకులు
సార్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు
జరూర్ జరూర్ కరేంగే.
రైతులకు యూరియా డిఏపి అందించడంలో నిర్లక్ష్యం వహిస్తుందని తెలుస్తుంది సార్.
అన్ని జిల్లాలలో పార్టీ ఆఫీసును కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. గతంలోకి ఇప్పటికీ చాలా చేంజ్ ఉన్నది. మీరు అన్న లెవెల్లో ఇంకా తీసుకొస్తాం పార్టీని.
సార్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఇప్పుడు విత్తనాలు విత్తుకునే టైం కాబట్టి కనీసం ఈ ఎరువులు కూడా అందించలేని స్థితిలో ఉంది సార్. వికారాబాద్లో చూస్తే చాలా మంది రైతులకు యూరియా డిఏపి అందలేదు.
ఎక్కడ మీరు గతంలో ఎరువుల కోసం లాఠీ చార్జ్ అయ్యేది, కాల్పులు జరిగేది, చెప్పులు అడ్డం పెట్టుకొని 24 గంటల పాటు అక్కడనే పండుకునేది. ఇప్పుడు ఎక్కడైనా కనిపిస్తుందా? స్వతంత్రం వచ్చినాక రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని కాంగ్రెస్ పార్టీ మూసేసింది. 6,300 కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ ప్రభుత్వం పెట్టి ఇవాళ రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని పునరుద్ధరించడం వల్ల దక్షిణ భారతదేశంలో అసలు కొరత అనేదే లేని విధంగా తీసుకుంది. ఎక్కడైనా లోకల్గా ప్రభుత్వం ఇండెంట్ పెట్టక లేకపోతే మేనేజ్మెంట్ కానీ ప్లానింగ్ లోపం ఉంటే వేరు, కానీ దేశంలో ఎక్కడ కూడా ఎరువుల కొరత లేదు. దేశంలో ఎక్కడ కూడా రైతుల విషయంలో రుణాల విషయంలో కానీ మిగతాయి కానీ ఎక్కడ కూడా లేదు. గతంలో 3-3.5 లక్షల కోట్లు మాత్రమే దేశంలో రైతులకు అప్పులు ఇచ్చేది. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినాక 20 లక్షల కోట్ల రూపాయల ఈరోజు రుణాలు అందిస్తున్నారు దేశం మొత్తం. అదేవిధంగా గతంలో ఎంత ఉండేది, ఒక రైతుకు 1,00,000 రూపాయలు ఇస్తే ఎక్కువ ఉండేది. ఇవాళ 3 లక్షలు ఉన్నది. 3 లక్షల నుంచి 5 లక్షలు. ఈ 5 లక్షలు ఏం చెప్తున్నాను, క్రాప్ లోన్ ఇదంతా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 7%. 1 ఇయర్ లోపల కనుక కడితే 0% వస్తుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ 3% ఇస్తుంది, 4% స్టేట్ గవర్నమెంట్ ఇస్తూ ఉన్నది. ఒకవేళ మార్చి 31 లోపల కనుక కడితే 0% వస్తుంది.
కాబట్టి అంతటి యొక్క రైతునే రాజును చేయడం కోసం ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం, రైతు పక్షపాతి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ అక్కడక్కడ లోకల్గా ఉండే యొక్క ప్రభుత్వాలు వాటి యొక్క లోపాలు లేకపోతే వాటికి సరైన విధంగా ప్లానింగ్ చేయకపోతే జరగవచ్చు. కానీ ఇంకా అయినా కూడా ఇప్పుడు మొత్తం ఏదో ఇది బంగారమయం అయిపోయిందని మనం చెప్పలే. కేసీఆర్ లాగా బంగారు తెలంగాణ చేస్తా అని వాళ్ళ కుటుంబం బంగారం అయిపోతే ఇక లిక్కర్ కేసులు, ఆ కేసులు, ఈ కేసులు, ఆ కాళేశ్వరం ఏమైందో మీకు తెలుసు. మీకు ప్రాణహిత చేవెళ్ళ అంటే చేవెళ్ళకు వచ్చింది అది. మన తెలంగాణ తెచ్చుకున్న దేనికి మనం ఏమైంది అది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే ఒక 4 కూడా నెరవేర్చకపోయా. మహిళలకు 2500 ఇవి, మరి పెన్షన్స్ 4000 ఎక్కడ ఉన్నాయి? తర్వాత రైతు భరోసా 15,000 అన్నారు, 15,000 పోయి 12,000 అయింది. 12,000 ఎన్ని సీజన్లు అయిపోయినాయి? ఇప్పుడు ఎన్నిసార్లు వేసిండ్రు? ఒక్కొక్కటి చెప్తూ పోతే ఏవి ఒక ఆర్టీసీ బస్సులకు ఫ్రీ ఇచ్చేసి ఆడ మొత్తం ఆగమాగం చేసేస్తుంది.
సార్ వికారాబాద్ ఎంఎంటీఎస్ వచ్చేది ఉంది సార్. మెయిన్ అది వికారాబాద్ హైవే.
నేను ఒకటే, బీజేపీని బలపరచండి, బీజేపీని మద్దతు ఇవ్వండి. ఎట్లయితే అనేక రాష్ట్రాలు అభివృద్ధి చెందుతున్నాయో డబుల్ ఇంజన్ సర్కార్తో, తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే మీరు కోరిన అన్నీ కూడా అవే జరుగుతాయి. మీ ఇక్కడ తెలంగాణలో బీజేపీకి అనేక చోట్ల గెలిపించకున్నా, స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇక్కడ అధికారంకు రాకున్నా, ఇవాళ తెలంగాణ ప్రజల యొక్క అభివృద్ధే మా యొక్క బాధ్యత అనే ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తున్నాం.
అయితే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక్క పేదోడికి కూడా ఇంటి కల నెరవేరలేదు.
అది వాళ్ళనడు మన ఈ కేసీఆర్ను రేవంత్ రెడ్డిని పట్టుకొని గల్లా పట్టుకొని అడగాలి మీరు ఏమైందని. మరి వేరే రాష్ట్రాలలో 4 కోట్ల మందికి ఇండ్లు కట్టి తాళం చేతులు ఇచ్చిండు. ఇప్పుడు 3 కోట్ల ఇండ్లు కట్టిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఇక్కడ ఎందుకు రావని అడగండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇక్కడ ఇండ్లు ఎందుకు వస్తలేవని ఎమ్మెల్యేలను, స్పీకర్ గారు ఉన్నారు కదా ఇక్కడ, ఇక్కడి నుంచే కదా, స్పీకర్ గారిని అడగండి ఇక్కడ ఇండ్ల విషయంలో ఏమిటని. దేశమంతా ఇస్తున్నాం ఇవాళ.
సార్ రైతుల గురించి మాట వచ్చింది కదండి సార్. ఇప్పుడు చుట్టుపక్కల టోటల్ అంతా రైతులు సార్. వర్షం పడ్డదంటే రైతు బజార్లో వాళ్లకు నిల్వ నీడలేదు సార్. సో మీ ద్వారా ప్రభుత్వం దగ్గరికి దృష్టికి మనం తీసుకెళ్తారా దాని సమస్య సార్?
అవి స్థానికమైన విషయాలు నేను అనేది. ఇప్పుడు అవి స్థానికమైన ఇక్కడ మున్సిపాలిటీ లేకపోతే మిగతా విషయాలు తప్పక నేను అయినా మీరు చెప్పిండ్రు కాబట్టి నేను మా వాళ్ళతో కూడా మాట్లాడతా, మన వాళ్ళు కూడా మిగతా యొక్క దానికి సంబంధించిన యొక్క ప్రయత్నం చేస్తాం. Thank you, ధన్యవాదాలు.